చిక్కు చిక్కు
అమ్మ మా పొట్టి చూడు, మా పొట్టి తమ్ముడిని ఎట్లా ఆడిపిస్తుంది.
చిక్కు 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 చిక్కు
అబ్బా, అబ్బా.
చిక్కు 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 చిక్కు.
వికీ, ఓ విక్కీ పాప, చిన్న విక్కీ ఇడు ఆడు లేస్తాడు, లేవనికి ఎట్లా ప్రయత్నిస్తాడు చూద్దాం మనం.
ఏయ్
నేను నేనుకేముంటుంది ఎప్పుడైనా సరే.
బల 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 చిక్కు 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 చిక్కు
విక్కీ, ఏయ్ ఏయ్ విక్కీ పాప, ఓం చేతున్నావు, ఓ చేతున్నావు, బో తిన్నవా, పాయ తాగినవా, తాగినవా?
పోతున్నావా? చిక్కు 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 చిక్కు. విక్కీ
లాపింగ్ ముద్దాయుడు.
అమ్మో చిక్కు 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 చిప్పుడు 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 చిక్కు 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 చిక్కు.
వీళ్ళు ఎవరనుకున్నావు? మా పొట్టి, మా పొట్టి ఉందా? మా పొట్టి కర్రెబొక్కైంది వాళ్ళ తమ్ముడు.
Here's my dad birthday.
ఏంటిదమ్మా?
Here's my dad birthday.
ఇలా డాడీ బర్త్డేనట, కేక్ కటింగ్ చేస్తుందేమి అలా.
చిక్కు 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 చిక్కు
అబ్బో
చిక్కు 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 చిక్కు
ఎత్తేసావు తల్లి, ఊపి ఊపి మెల్లగా బొమ్మ మెడలు పట్టుకుంటే ఏ పొట్టి. అంటే ఎంత మంచిగా నవ్వుతా, ఎంత మంచిగా ఆడుకుంటున్నావు.
చిక్కు చిక్కు చిక్కు. ఇగో ఇగో అక్క నీ నవ్వు సలవుడా. అక్క చూడు.
అయ్యో
చిక్కు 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 చిక్కు
అరే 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 విక్కీ డాడీ, మిక్కీ దా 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 అమ్మో దా.
విక్కీ, విక్కీ,
నువ్వు జరగపట్టాడు వస్తుంది మంచిగా. దా అమ్మ దా దా దా, నీకు ఫోన్ ఇస్తుందా, ఫోన్ ఇస్తుందా, ఫోన్ పట్టు, ఫోన్ తీసుకో.
Vicky, hi Vicky.
అగో విక్కీ చూడు ఎట్లా లేవడానికి ప్రయత్నిస్తుండవు. అమ్మో
అని పేరు విక్కీ.
కదా విక్కీ, ఓ విక్కీ డాడీ
మా విక్కీ గాడు మా ఫేవరెట్, మా ఫేవరెట్ విక్కీ.
కదా. ఎట్లా లేస్తుంది చూడవు, లేవడానికి ప్రయత్నిస్తున్న విక్కీ. విక్కీ నీకు బొమ్మ కావాలా? ఇగో విక్కీ, ఇక పాప తీసుకో, బొమ్మ ఈడ ఉన్నది. ఇగో లేవనికి ప్రయత్నిస్తుండవు. అగో అగో అక్కడ చూడు, ఇక్కడేం చూస్తా.
ఆడు అట్లే కూర్చుంటాడు.
అగ్గు అగ్గు లేవనికి ప్రయత్నిస్తున్నావు.
అలా ప్రయత్నిస్తాను.
నువ్వు జరగ అడ్డం. మంచిగా ఆడుకుంటున్నాడు. అగో ఒక్కడు పోయి ఆడ కూర్చున్నాడు. లేవనికి ప్రయత్నిస్తున్నాడు. అగో విక్కీ ఎక్కడ పోతున్నావు?
బయటకు వస్తున్నాను.
ఎక్కడ పోతున్నావురా? లేవు మీదికి లేవు, పో ఒక్కని పో. ఎక్కడ పోతావు పో, మేము రానే రాం. ఆయన ఎట్లా పోతుంది వీడికి వెళ్ళి అంత దూరం పోయిండావు. నువ్వు జారు. నాకు ఎట్లా పోతున్నావు చూడవు. అగో అగో పొద్దున్న కింద పడ్డాడంట అసలే.
కడప తాటినమ్మా.
అగో ఎట్లా పోతున్నావు ఒక్కడు, ఎట్లా పోతున్నావు చూడు. అగో
వాడు ఆ గేట్ ఎరగొట్టి బయటకే పోతాడు ఇక.
అబ్బా
అబ్బా అంత సీన్ లేదు.
అబ్బా చూడవా, సంపు మూత మీద పోయి దాంతో ఆడుకుంటున్నావు. అబ్బో గో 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 విక్కీ, ఓ విక్కీ ఇక్కడ చూడు, లేపుతావా దాన్ని?
పెద్ద ప్లానే
ఓ విక్కీ, ఎవరి మాట విన్నాడు ఆయన ఇక.
ఇక ఆటల పిచ్చిలనే పంపించి చంగడాట చంగడాట.
మా విక్కీ చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడో. Good boy. మా కన్నయ్య అస్సలు ఆడుకోవట్లేదు. మా పొట్టి కూడా ఆడుకుంటుంది. ఇగో మా కన్నయ్య చూడండి నా మీద పట్టుకున్నాడు, ఏడుస్తుండు.